కార్యకర్తలు ఒక్క 15 రోజులు మీరు కష్టపడండి, గెలుపు విషయంలో డౌటే లేదు. 100 సీట్లతో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాబోతా ఉంది. 100 సీట్లతో టీఆర్ఎస్ గెలవబోతా ఉంది. అందువల్ల ఈ తాప మన నర్సాపూర్ను ఇంకా బాగా అభివృద్ధి చేసుకుందాం. ఇవాళ నర్సాపూర్కు ప్రతి ఎకరానికి నీళ్లు రావాలంటే టీఆర్ఎస్ పార్టీ గెలవాలి. మనం అనుకున్నామా 24 గంటలు ఇంత మంచిగా కరెంట్ వస్తుందని ఎప్పుడన్నా కలలని అనుకున్నామా? రాదనుకున్న కరెంటు తెచ్చిండు మన కేసీఆర్. ఇంత మంచిగా ఇంటింటికి నల్లా పెట్టి మంచినీళ్ళు ఇస్తాడని అనుకున్నామా? ఇవాళ ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్ళు ఇచ్చిండు మన కేసీఆర్. అదే రకంగా కాళేశ్వరాన్ని పూర్తి చేసుకొని ప్రతి కుంటను చెరువును వాన చినుకు పడకపోయినా నీళ్లు తెచ్చి మీ కాళ్ళు కడుగుతామని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. మరి ఆ పని కేసీఆర్ తోని టీఆర్ఎస్ పార్టీతోనైతే తప్ప వీళ్ళతో కాదు అనే విషయాన్ని మీరు గమనించాలి. అయితే కాంగ్రెస్ వాళ్ళు ఏమున్నా డబ్బులను నమ్ముకున్నారు, లేదా కోటల బాటిళ్లను నమ్ముకున్నారు. ఆ పని మనతో కాదు. కానీ ఒకటే విషయం చెప్పండి, congress party ఇంతకాలం అధికారంలో ఉంటే మనకు కన్నీళ్లనిచ్చింది, టీఆర్ఎస్ పార్టీ మనకు నీళ్లనిచ్చింది. కాంగ్రెస్ గెలిస్తే కన్నీళ్లు, టీఆర్ఎస్ గెలిస్తే నీళ్లు. ఏం కావాలి? ఏం కావాలి? నీళ్లు కావాలంటే టీఆర్ఎస్ కు, కన్నీళ్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఎందుకంటే జూలై 50 ఏళ్ళు, 50 ఏళ్లలో ఏమిచ్చింది కాంగ్రెస్ మనకు? బాధలు తప్ప ఏమి ఇయ్యలే. రైతు ఆత్మహత్యలు, ఆకలి చావులు, ఎరువుల కొరతలు, వలసలు, కరెంటు బాధలు తప్ప congress party మనకేమి ఇయ్యలే. ఇవాళ టీఆర్ఎస్ వచ్చినాకనే అభివృద్ధి అనేటువంటిది కొనసాగుతుంది. నిజంగా ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం లేకపోతే నర్సాపూర్లో ఆర్టీఓ ఆఫీస్ అయ్యేదా? ఇవాళ మనకు మెదక్ పోవాల్సిన బాధ తప్పింది, నర్సాపూర్ ఆర్టీఓ ఆఫీస్ అయింది. మనం కొత్తగా చిలిపిచేడు మండలం చేసుకున్నాం. నర్సాపూర్కు ఇవాళ డిఎస్పీ ఆఫీస్ శాంక్షన్ చేసుకున్నాం. ఈ నర్సాపూర్ను నిన్నటిదాకా ఒక గ్రామ పంచాయతీ ఉంటే ఒక మున్సిపాలిటీగా కూడా నర్సాపూర్ను చేసుకున్నాం. మొన్న మన ktr గారు మదన్ రెడ్డి గారు అడగంగానే నర్సాపూర్ పట్టణ అభివృద్ధికి 25 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ పని కాంగ్రెస్ వాళ్ళతో అవుతుందా? నర్సాపూర్ ఊరు పుట్టినప్పటి నుంచి కూడా 25 కోట్లు రాలేదు. కానీ మదన్ రెడ్డి గారు పోయి ఒక్కటేసారి 25 కోట్ల రూపాయలు మన నర్సాపూర్ పట్టణానికి శాంక్షన్ చేయించడం జరిగింది. సో ఈ అభివృద్ధి కొనసాగాలి. ఈ అభివృద్ధి కొనసాగాలంటే మనందరం కూడా ఇవాళ టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ సంగతి మీకు తెలియదా? జిల్లాలకు ఇంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఒక్కసారన్నా వీళ్ళు ఒక్క దగ్గర కూర్చొని మాట్లాడంగా చూసినామా మనం?
గీతారెడ్డి ఒక దగ్గర, దామోదర్ ఒక దగ్గర, సునీతమ్మ ఒక దగ్గర. ఈ ముగ్గురు ఒక వేదిక మీద మా పార్టీకి ఓటేయమని ఈ జిల్లాలో ఉండే ముగ్గురు కాంగ్రెస్ వాళ్ళే కలవరు. వీళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఎలక్షన్లు వచ్చినాయి, టీఆర్ఎస్ పార్టీగా మేము 10 మందిని ఒక 15 సార్లు కలిసినాం. ఇప్పటికి ఎట్లా పనిచేద్దాం, ఏ రకంగా మీటింగులు పెట్టుకుందాం, ఎన్నికలు ఎట్లా నిర్వహించుకుందామని మాట్లాడినాం. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడన్నా ఒక్క వేదిక మీద ఈ ముగ్గురు కనబడ్డారా? ఈ ముగ్గురు కలిసి ఒక్కసారి కార్యకర్తలకు భరోసా ఇచ్చిందా? అంటే వాళ్ళే ముగ్గురు కలవరు, జనానికి ఏం చేస్తారు అని నేను అడుగుతా ఉన్నా. వాళ్ళని ఇంకెవరో ఓడగొట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళని వాళ్ళే ఓడగొట్టుకుంటారు. ఈయనకెళ్తే మంత్రి అయితేనేమో నాకు అడ్డమైతేనేమో నేనే ఆయన ఓడగొట్టా, ఆయన గెలిస్తే మంత్రి అయితేనేమో నేను ఓడగొడతా. ఇది congress party లక్షణం. వాళ్ళకి జనం బాధ పట్టది, వాళ్ళకి పదవులు కావాలి, వాళ్ళకి ఆస్తులు కావాలి, వాళ్ళకి సంపాదించేది కావాలి తప్ప ప్రజల గురించి ఏ రోజు కూడా congress party ఆలోచించదు. ఇలా ప్రజల కోసం ఆలోచించే నాయకుడు మన కేసీఆర్. సో మన కేసీఆర్ ను దయచేసి మీరు అందరూ కూడా కేసీఆర్ గారు మళ్లీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, 100 సీట్లతో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడాలి కనుక మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ, ఇంత బ్రహ్మాండంగా ఏ అట్లా చెప్తే చాలున్నాయే, ఎన్నని చెప్పాలి, ఒక్క గొర్రెలేనా, ఎన్నున్నాయి, చాలా ఉన్నాయి ఇంకా. అయితే రెండు విషయాలు కూడా చెప్పాలి. మన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో ఇప్పుడే మదనన్న చెప్పింది, అంకుల్ చెప్పింది. ఈసారి మనం గెలిచిన తర్వాత ఎవరి ఇంటి అడుగు జాగలో గుడిసె ఉన్నా, గూనె పెంకలు ఉన్నా, పేదవాళ్లకు జాగుంటే వాళ్ళ జాగలోనే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తాం. డబుల్ బెడ్రూమ్ పథకం కింద వాళ్ళకే 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్తాం. congress party లెక్క 40,000 ఇచ్చి 4 కిస్తీలు ఇచ్చి కిస్తీకి 2,000 లంచం పెట్టే కార్యక్రమం లేదు. ఇందిరమ్మ ఇల్లు అంటే అప్పులు తప్పే మిగిలే, ఆ అప్పులను కూడా మాఫీ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వమే. పేదవాళ్ళ ఇండ్ల కోసం గతంలో congress party అప్పులు పెట్టిపోతే 4,000 కోట్ల రూపాయల ఇండ్ల మీద ఉండే అప్పులను రద్దు చేసిండు మన కేసీఆర్. అందువల్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో ఈ తాప మన మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. ఎవరి ఇంటడుగు జాగలో వాళ్ళకి 5 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామనే విషయాన్ని కూడా తెలియజేయండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.